హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన బ్లౌజ్కి హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు చాలా మట్టుకు ఈ రౌండ్ అనేది కుట్టుకునేటప్పుడు తక్కువ అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా తక్కువ అవుతూ ఉంటుంది. అలా తక్కువ అవ్వకుండా ఇలా ఫుల్గా మన చంక రౌండ్ అనేది మన హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు వెడల్పు ఎంత తీసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా నేను కట్ చేసి చూపిస్తాను. ముందుగా మన ఇవి హ్యాండ్స్కి సరిపడిన క్లాత్ తీసుకున్నాను. ఈ విధంగా నాలుగు మడతల మీద వేసుకుని మడత వైపు మనకి వైపు వచ్చేలాగా చూసుకోవాలి. వెడల్పు అనేది సరిపోదండి, దీనికి మనం జాయింట్ చేసుకోవడానికి ఈ విధంగా క్లాత్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్ పొడవు వచ్చి పదిన్నర, పొడవు పదిన్నర, అలాగే వెడల్పు వచ్చి పది అంగుళాలు తీసుకోవాలి. అంటే ఈ పది అంగుళాలు ఎలా తీసుకోవాలంటే మన ఛాతీలో తీసుకునేటప్పుడు మనం కట్ చేసేటప్పుడు నాలుగు భాగాలు చేసుకుని మనం సైజుల ప్రకారం ఎంతైతే నాలుగో భాగం తీసుకుని కట్ చేస్తామో ఆ నాలుగో భాగాన్ని ఈ వెడల్పు కింద వేసుకోవాలి. అలాగే చంక రౌండ్ కోసం మూడు అంగుళాల దగ్గర షేప్ తీసుకోవాలి. వెడల్పుకి ఈ విధంగా పర్ఫెక్ట్గా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్ ఫిట్టింగ్ దగ్గర మరొకసారి మార్క్ చేసుకోవాలి. ఐదున్నర హ్యాండ్ ఫిట్టింగ్, అలాగే ఖర్చు కోసం రెండు అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు షేప్ గీసుకోవడానికి పైనుంచి మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మన చంక ఫిట్టింగ్ దగ్గర రెండున్నర రెండున్నర దగ్గర ఇలా మార్క్ చేసుకుంటే చంక షేప్ అనేది మన ఆర్మోల్ షేప్ అనేది చక్కగా మనం పర్ఫెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఇట్లాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ ఆర్మోల్ కోసం మనం మూడు అంగుళాల దగ్గర పెట్టుకున్న దగ్గర కాడి నుంచి ఫిట్టింగ్ వైపు ఈ విధంగా మన చేతులు చూపిస్తున్నట్టు పై భాగం ఇటు, లోపలి భాగం ఈ వైపుకి ఉండేలాగాన చూసుకోవాలి. ఆ మధ్య భాగం అరంగుళం వచ్చేంత వరకు మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా హ్యాండ్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ పొడవు అలాగే వెడల్పు ఎంత తీసుకున్నానో వేసి చూపిస్తాను. హ్యాండ్ పొడవు వచ్చి పదిన్నర, అలాగే మన చంక రౌండ్ సరిపోవడానికి పది అంగుళాలు. ఈ విధంగా తీసుకున్న తర్వాత షేప్ కోసం మూడు అంగుళాలు, అలాగే ఫిట్టింగు ఫైవ్ అండ్ హాఫ్, అలాగే ఖర్చు కోసం రెండు అంగుళాలు, తర్వాత షేప్ కోసం మూడు అంగుళాలు ఈ విధంగా తీసుకోవాలి. మన ఫ్రంట్ ఆర్మోల్ కోసం ఆరు అంగుళం గ్యాప్ ఉంచుకోవాలి. అలాగే ఫిట్టింగ్ కోసం రెండు అంగుళాలు. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే కనుక మన హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే.
ఈ విధంగా కట్ చేసుకుని మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఆర్మోల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలి. మన హ్యాండ్ని బట్టి బ్లౌజ్ పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా కటింగ్ చేసుకోవాలి. తర్వాత మన ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం జాయింట్ చేసుకోవాలి కాబట్టి క్లాత్ని జాయింట్ చేయాలి. ఎక్కువ శాతం మనం హ్యాండ్కి ఇలాగా జాయింట్ అనేది వస్తుంది. అప్పుడే మనకి చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రెండు పక్కలన జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుని ఇప్పుడు రెండు హ్యాండ్స్ని కూడా జాయింట్ చేయాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని జాయింట్ చేసుకుని ఇప్పుడు రెండు కలిపి పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ హార్మోల్ని షేప్ని తీసేయాలి. ఈ విధంగా సరిగ్గా పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ ఆర్మోల్ని తీసేసుకోవాలి. తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేయాలి. కట్ చేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో మరొకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇలాగా షేప్ని కటింగ్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్. మనం షేప్ని ఇలా గీసుకుంటే చక్కగా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకున్న మన హ్యాండ్స్ని బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసుకోవాలి. మొత్తం మనం బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవటం. చూసారు కదా, మన బ్లౌజ్ పీస్కి ఇలా పర్ఫెక్ట్గా రౌండ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మన హ్యాండ్ కట్ చేసేటప్పుడే మనం ఛాతిలో నాలుగో భాగాన్ని వేసుకుని వెడల్పుని కట్ చేసుకుంటే కనుక మనకి చంక రౌండ్ కుట్టుకోవడానికి సింపుల్గా చక్కగా సరిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. Please subscribe.